శాలిని అయితే హాస్పిటల్కి వస్తుంది. ఇంతలో అదే హాస్పిటల్కి అక్కడ ఉన్న చంద్ర అలాగే అర్జున్ వీళ్ళిద్దరూ కూడా తేజుని తీసుకుని వస్తారు. ఇక తేజు అయితే బాల్తో ఆడుతూ ఆడుతూ బాల్ అటుగా వెళ్ళిపోవటంతో ఒక్కసారిగా పరిగెడుతూ వస్తుంది. ఇక అక్కడ ఉన్న ఆ శాలినికి బాల్ అయితే కనిపిస్తుంది. ఇక బాల్ తీయగానే అక్కడ ఉన్న తేజు కింద పడిపోవటంతో అయ్యో పాప, ఏంటి పాప చూసుకోవాలి కదా, ఇదిగో నీ బాల్, ఎక్కడికి వెళ్ళలేదులే నేను పట్టుకున్నాను అని చెప్పి తేజుకి ఇస్తుంది. ఇక తేజు ఒంటరిగా ఉండడం చూసి ఏంటి పాప నువ్వు ఒక్కదానివే వచ్చావా, మీ పేరెంట్స్ ఎవరు రాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న తేజు అయితే మా అమ్మ నాన్న అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఆడుకోవడానికి వచ్చాను అని చెప్పి తేజు అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శాలిని అయితే సరే పద అయితే మీ అమ్మ మీ నాన్న దగ్గరకు నేను నిన్ను దించేస్తాను అని చెప్పి శాలిని అయితే ఆ తేజుని తీసుకుని ముందుకు వస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న తేజు అయితే అదిగోండి అక్కడే ఉన్నారు మా అమ్మ నాన్న అని చెప్పి తేజు అయితే చంద్ర అర్జున్లను చూపిస్తుంది. ఇక అది చూసి శాలిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి పాప మీ అమ్మ నాన్న ఎక్కడ ఉన్నారు అంటే చంద్ర అర్జున్లను చూపిస్తుంది. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న శాలిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాంతో అక్కడ ఉన్న చంద్ర అర్జున్ వాళ్ళిద్దరూ కూడా తేజు ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పి అలా చూస్తూ ఉంటారు. ఇంతలో తేజు బాల్ పట్టుకొని చంద్ర దగ్గరికి వెళ్ళగానే ఏంటమ్మా నిన్ను దూరంగా వెళ్ళొద్దని చెప్పాను కదా, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అక్కడ ఉన్న చంద్ర తేజుతో అంటుంది. దాంతో తేజు అయితే బాలు అటు వెళ్ళిందమ్మా అందుకే నేను పరిగెత్తుకొని వెళ్ళాను అని చెప్పి తేజు అంటుంది. దాంతో చంద్ర అయితే సరేలే ఇంకా దూరంగా వెళ్ళకు అని చెప్పి చంద్ర తేజుని దగ్గరకు తీసుకుంటుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న ఆ శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంటిది అస్సలు నమ్మలేకపోతున్నాను, వీళ్ళు తేజు పేరెంట్సా అంటే చంద్రకి అర్జున్కి గారికి నిజంగానే సంబంధం ఉందా అని చెప్పి శాలిని అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక శాలిని ఈ విషయాన్ని వాళ్ళ ఇంట్లో నిజం బయట పెట్టగలదా?